చెప్పనా? వస్తున్నాను బాబు.
ఏమండి, మీ పేరేం పేరండి?
నా పేరు త్రిమూర్తులండి.
త్రిమూర్తులు గారు.
సరే.
ఎవరండి ఇది?
ఇది కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మోడేకుర్రు గ్రామం అండి.
ఓకే ఓకే. ఇది ప్రాసెస్ ఏంటండి?
ఇది చెరుకు బెల్లం అండి.
చెరుకు బెల్లం.
చెరుకు బెల్లం ఒరిజినల్ అండి.
చెరుకు బెల్లం పానకం రెండు తయారు చేస్తారు.
పానకం పానకం బెల్లం రెండు తయారవుతాయి.
Okay okay.
నా షాప్గా తీయలేదు గురుగారు.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు రాజు అండి.
రాజుగారు.
చెప్పండి.
ఎవరండి మీది?
మాది మోడెక్కూరు అండి.
ఇది చెరుకు ప్రాసెస్ ఇది ఎలాగండి? ఇది ఎందుకు చేస్తారు? ఇలా అందులో పెడతారు కదా.
ఇప్పుడు ఏంటంటే అండి, నేచురల్గా తోటలో కొట్టుకొస్తామండి.
ఓకే అండి.
కొట్టుకొచ్చి మేము ఇక్కడ మోపులు వేసుకొచ్చి పట్టుకొచ్చి కట్టంలో పెట్టి ఆ రసం తీస్తాము. ఈ రసం ప్యానంలో తోరుతుంది. ఇదంతా నేచురల్ అండి, నేచురల్గా ఉంటుంది అంతా. బెల్లం కూడా మంచి బాగుంటుంది, అంతా నేచురల్గా ఉంటుంది, ఏం కల్తీ ఉండదు.
ఓకే.
చాలా ఆరోగ్యం కూడా మరి ఎటువంటి బెల్లం తింటే. ఏమండి, ఇది మరి మోడేకుర్రు గొలకొడరపాలెం అంటాం కదా, అక్కడ ఉంటుంది మాట. ఇది మోడేకుర్రు గొలకొడరపాలెం ఉంటుంది దగ్గర.
మోడెకూరు.
ఏమండి, న్యాచురల్గా ఉంటుందండి ఇదంతా కూడా, కల్తీ లేనటువంటి బెల్లం. ఇది తోటలోకి కొట్టుకొచ్చి మేము మోసుకొచ్చి ఇలా కసర్లు ఆడి దీని ద్వారా పంపు ద్వారా ఆ ప్యానల్ పెడుతుందండి.
ఇది రసం అంతా కూడా అండి, ఇది పెసల్లో పెట్టినప్పుడు రసం ఇలా వస్తుంది. దాంట్లో ట్యాంకులోకి వెళ్తుంది. ట్యాంకులోకి వెళ్ళిన తర్వాత ఇది పిప్పి అంతా కూడా బయట నుంచి ఎలా వస్తుంది, వచ్చి ట్యాంకులో నుంచి పిప్పి అలాగా ఆరేస్తామండి అది.
ఓకే ఓకే.
అది పొయ్యిలోకి ఉపయోగిస్తాం మేము.
ఓకే.
ఏమండి, ట్యాంకులో ఆడిన రసం ఈ గొట్టం ద్వారా ప్యానలో తోడతాం. ఏమండి, ఈ ట్యాంకులో ఆడిన రసం గొట్టం ద్వారా ప్యాన్లో తోడతాము. ఆ పొయ్యి మీద ఇది ఎండేసినటువంటి వచ్చిన వేస్ట్ అంతా కూడా ఎండబెట్టి ఆ పొయ్యి మంటట్టడానికి ఉపయోగిస్తాం అనమాట అండి.
ఓకే.
అదే బెల్లం తయారీకి మంటకే ఈ వచ్చిన వేస్ట్ అంతా కూడా ఉపయోగించి ఆ ప్యానంలో మా ప్యానం మంటెడతాం అన్నమాట పొయ్యిలో.
ఓకే. ఈ క్రషర్ ఎలాగ ఆడిస్తున్నారు? ట్యాంకులు వచ్చేద్దండి ఇలాగా?
ఆ ట్యాంకులోకి వస్తుందండి. ఇదిగోండి, ఇలాగ కర్రలు పెడుతున్నాం కదండి ఇక్కడ.
ఓకే.
ఈ కర్రలు పిప్పి అయ్యి వేస్ట్ అంతా వెనక్కి నుంచి వస్తుంది, రసం అనేది ఇలాగ వస్తుంది కింద నుంచి.
ఆహా, ఓకే ఓకే.
ఏమన్నా ఇదిగో చూడండి, ఇదిగో ఇది ఇలాగ వెళ్తుంది అన్నమాట. ఇది ట్యాంకులోకి వెళ్తాం. ట్యాంక్ అదిగోండి, ట్యాంకు.
ట్యాంక్ ఇదిగోండి, అదిగోండి, అది నిండాలండి. ఇదిగోండి.
Okay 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 okay.
ఆ ట్యాంక్ లోంచి ఆ పైపు ద్వారా, అదిగో పైపు ఉంది చూడండి, ఆ పైపు ద్వారా ప్యాన్లో తోడతామండి.
ఓకే. మోటార్ వేస్తున్నారా?
ఆ ప్యాన్లో ఆ మోటార్ వేస్తాం, అదిగోండి మోటార్, అదిగోండి మోటార్ అదే అండి.
మోటారు? ఆహా.
అదండి అదండి.
ఆ మోటార్ ద్వారా వెళ్తుంది మనం.
తిరుపతి గారు, అక్కడ క్రషర్ ఆడింది కదండి, ఆ క్రషర్ అమ్మట పైప్ అమ్మట వస్తుంది. అది వచ్చిన తర్వాత ఏం చేస్తారండి?
ఈ ప్యానంలో దింపుతుందండి. ఈ ప్యానంలో తోడతారండి. అది ప్యాన్లో తోడిన తర్వాత అండి ఒక 4 గంటలు మంట పెట్టాలండి. మరిగిన తర్వాత అండి ఒక గంట ముందు అయితే పాకం తయారవుద్దండి. ఒక గంట గంట మంట పెడితే బెల్లం తయారవుద్దండి.
ఓకే. ఏమండి మీ పేరే పేరండి?
లవరాజు అండి.
లోరాజు గారు ఏం చేస్తున్నారు ఇక్కడ? పొయ్యి పొయ్యి మాట్లాడతారు.
పోయి మాట్లాడుతున్నానండి.
మీరు ఎన్ని సంవత్సరాల మట్టి చేస్తున్నారండి? ఎన్ని సంవత్సరాల మట్టి చేస్తున్నారు?
ఎన్ని సంవత్సరాలు అండి? 2 సంవత్సరాలు మట్టి
అలా కాదండి, ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఈ పని?
ఇంచుమించు 15 సంవత్సరాల మటుకు చేస్తున్నామండి.
Okay okay. మీరు ఎంతసేపు పంట పెడతారు?
4 గంటలు ఆడుతుందండి.
ఇందులో వచ్చిన చేప అంతా తీస్తామండి,
తెలుపు తెలుపు అంతా తీసేస్తారు.
మురికి అంతా తీసేస్తామండి.
అది ఆ మురికి చూడండి.
ఏమండి మీ పేరేం పేరండి?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు. ఎన్ని సంవత్సరాలు మట్టి చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు మట్టి చేస్తున్నారు ఇక్కడ?
ఇది ఒక 10 సంవత్సరం మంచి.
Okay okay. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇందులో మురికి అంతా తీసేస్తామండి, శుభ్రం చేస్తాకండి మొత్తం ఇది అంతానండి.
మురికి వస్తుందా? ఓకే ఓకే. ఆ, ఆ, ఆ.
చేప చేప చేప
తీసిన తర్వాత మొత్తం చేపండి ఇది.
ఆహా.
తీసేస్తామండి.
తీసేసిన తర్వాత దీన్ని బెల్లము పానకం తయారవుతుందండి.
ఆహా. Okay okay.
మొత్తం
అదిగోండి వేస్ట్ అందులోకి వెళ్ళిపోద్ది, వేస్ట్
ఇందులోకి వెళ్ళిపోతుంది ఇదండి.
ఆ, ఆ, ఆ.
ఇదిగోండి
అది అందులో పోసేస్తామండి. కింద వాళ్ళు అది ఇగో
కింద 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 పారబోసేస్తారు. ఆ దాంట్లో కింద పారబోసేస్తారు.
మొత్తం పానకం మురికి అన్నమాట ఏమి ఉండదండి.
ఓకే.
ఇందులో మనం అన్నం ఏ రకంగా తయారు చేసుకుంటామండి అలాగ మొత్తం క్లీన్గా చేసి దీన్ని పానకము బెల్లం కింద తయారవుతుందండి.
ఆ, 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 ఆ. ఆ, ఆ. Okay okay okay.
ఇదే పానకం అదిగో మళ్ళీ అక్కడ ట్యాంకులో పెట్టామండి.
తయారైపోయింది.
ఏమండి ఈ పానకం ఇది?
పానకం అండి.
ఆ.
బాడుతో పైకి ఎక్కుతున్నాడు. అది
అలా పట్టుకోండి, అలా పట్టుకోండి ఒకసారి. Okay okay okay. అలా బాటిల్లో ఫిలప్ చేస్తారు. ఉమ్.
దీన్ని అమ్ముతామండి.
ఆహా. ఏమండి ఇది పానకం చేస్తున్నారు కదా, ఇది పానకమా పానకం అంటారా?
పానకం అండి.
పానకం. ఈ పానకం లీటర్ ఎంత ఉంటుందండి?
కేజీ 80 రూపాయలండి.
కేజీ లెక్క, లెక్క కేజీ 80 రూపాయలా? బాటిల్ వచ్చి?
బాటిల్ అయితే 100 రూపాయలండి.
ఆహా, ఓకే ఓకే ఓకే. త్రిమూర్తి గారు,
సార్
ఇది బెల్లం ఎలా తయారు చేస్తారండి? ఎప్పుడు తయారు చేస్తారు?
అందులో 4 గంటలు మరిగిన తర్వాత అండి పొట్టు చూస్తారండి.
ఆ, ఆ.
పొట్టు అయిపోయిన తర్వాత అండి ఈ ట్రాలీని అక్కడ పంపించండి. దాని మీద ఎక్కించి ఇక్కడ తీసుకొస్తామండి.
ఆహా, ఈ ట్రాలీ ఏంటిది?
ఈ ట్రాలీ అండి ఇది.
ఆ, ఓకే ఓకే.
ఈ ట్రాలీ ఫ్యాన్ అంతా తగిలించి లేపుతుందండి పైకి. ఇది లేపినారు ఇక్కడ పట్టుకొస్తామండి.
ఆ, ఆ, ఆ.
దీన్ని పట్టుకొచ్చిన తర్వాత ఈ సాప ఉంది కదండి, ఈ సాపలో కొంచెం ఫ్యాన్ పైకి లేపండి.
ఆ, ఆ, ఆ. ఆ, చాప ఉంది. ఓకే ఓకే. అది చాప ఏం పడుతుంది.
ఈ సాప మీద వేసండి. ఇందులో ఒక అరగంట ప్రాసెస్ జరుగుతుందండి. మళ్ళీ జరిగిన తర్వాత కస్టమర్కి ఎలాగ అనుకూలంగా ఉంటే అలాగ పీసులు కట్ చేసి ఎన్ని కేజీలు కావాలి దాని కేజీలు డెలివరీ ఇస్తాను.
ఆ, ఆ, ఆ. ఆ. Okay okay okay.
ఇదండి
చెప్పండి.
ఇది బాక్సులు అండి.
బాక్స్.
ఇందులో ప్యాక్ చేస్తాం ఈ కస్టమర్లకండి ప్యాక్ చేసి.
కస్టమర్లు పెడతారు. తీకండి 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 తీకండి. మరి కట్టు.
ఇవి అయితే బుట్టలు మాట అండి.
ఆ. అదే బుట్టలో అయితే బుట్టలో కావాలి, ఎలా కావాలంటే అలాగా మీరు ప్యాక్ చేసి ఇస్తారన్నమాట.
ఎలా కావాలి ప్యాక్ చేస్తాను అంటే 2 రకాల బెల్లం ఉంటుందండి.
రెండు రకాల బెల్లం ఉంటుందా ఇది?
ఇదేం పాత బెల్లం అండి, ఇది పాత బెల్లం అండి.
ఆ?
ఇది ఇందులో ఎటువంటి రంగులు అలానే పడవండి.
ఆ, ఆ, ఆ. అచ్చా అచ్చా అచ్చా. ఆ.
ఈ పీచు షుగర్ పేషెంట్లు అవి పట్టుకెళ్తారండి ఎక్కువ.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఇది ఉన్నదంటే రంగు బెల్లం అండి. ఇది
ఇది రంగు బెల్లం.
ఇది మామూలు పిండి వంటలకు అది వాడతారండి. ఇది
అచ్చా అచ్చా అచ్చా. పాత బెల్లం, రంగు బెల్లం.
ఈ రంగు బెల్లం పిండి వంటలకి ఇది వాడతారు.
ఈ అచ్చు, అది అచ్చు, ఇది అచ్చే.
ఇది వచ్చండి. అదైతే ఫుల్ డ్రై డ్రై అయిపోద్దండి అది.
ఇది కేజీ ఎంత ఉంటుందండి?
ఇది కేజీ 120 రూపాయలండి. ఇది పాత బెల్లం అండి.
పాత బెల్లం అంటారా?
ఇది బాలింతరాలుగా అది వాడతారండి.
పాత బెల్లం కేజీ 120.
ఇది
అది రంగులు అబ్బండి, అది 100 రూపాయలు.
అదైతే 100 రూపాయలండి. అది అది పిండి వంటలకి ఎక్కువ వాడతారండి. ఇవి అయితే టీకి అది వాడతారండి.
మీకు ఈ తోట ఉంది కదండి, ఈ తోట ఎన్ని ఎకరాలు ఉంటుందండి?
ఇది మొత్తం 5 ఎకరాలండి. ఇది 5 ఎకరాలు
5 ఎకరాలు. 5 ఎకరాలు కట్ చేసి దాంట్లో వేసి దాన్ని ప్రాసెస్ చేసి బెల్లం పానకం అనేది తయారు చేస్తారు.
తయారు చేస్తారు.
ఇది 5 ఎకరాలు ఎన్ని నెలలు వాడతారండి?
ఒక 2 నెలలు ఆడతారండి.
2 నెలలు. 2 నెలలు ఆడితే 8 నెలలు ఖాళీ, వీళ్ళందరూ ఖాళీ అయిపోవడమే.
2 నెలలు ఖాళీ అండి. వీళ్ళు వేరే పనికి వెళ్ళిపోతారండి. మామూలుగా ఇది ఉన్నప్పుడు దీనికి వస్తారండి.
అచ్చా అచ్చా అచ్చా. Okay okay okay. Trimurtulu గారు, బయట చెరుకు అమ్ముతారు కదండి, ఆ చెరుకు అమ్ముతాకి ఆ చెరుకు ఈ చెరుకు తేడా ఏంటండి?
అవునండి. ఆ చెరుకు వేరండి. అది ఓన్లీ రసానికి ఉపయోగిస్తారండి. అది ఆ బెల్లం అవ్వాలంటే అది అవ్వదండి, కష్టం అండి కొద్దిగా.
ఆహా. ఆహా.
ఇది అయితే సంవత్సరం ఉంటుందండి. సంవత్సరం దానికి ఏ రసాయన అన్నీ వాడతారండి. అన్నీ శుభ్రంగా చేసండి, శుద్ధి చేసి సంవత్సరం వచ్చిన తర్వాత ఆడితే ఇది బెల్లం వస్తుందండి.
ఆహా.
అదైతే రాదండి.
Okay okay okay.
Only అది రసానికేనండి. అది
ఓకే. ఏమండి, లేబర్ పెడతారు కదా, ఆ లేబరు ఛార్జీలు ఎలా ఉంటాయి?
ఖర్చు ఎక్కువ అవుతుందండి. ఖర్చు బాగా ఎక్కువ అండి. పెట్టుబడులు ఎక్కువ, ఖర్చు ఎక్కువ అండి. సంవత్సరానికి ఒకసారి పంట అండి ఇది.
హుహు.
దాని మీద రైతుకు కూడా ఏం మిగలదండి.
ఆ! ఆ!
దీన్ని ఈ ఊర్లో ఒక 500 కట్ట దాకా తయారయ్యేదండి.
ఆ! ఆ!
మొత్తం అంతా చెరుకు తోటలండి.
ఆ! ఆ!
అయితే అలాగ అంతరించిపోయిందండి. ఒక 15 సంవత్సరాల నుంచి ఎవరూ చేయట్లేదు. మళ్ళీ మేము కొత్తగా స్టార్ట్ చేసామండి.
ఆ! అచ్చచ్చా!
స్టార్ట్ చేసినా కానీ ఖర్చులు అన్నీ చూస్తుంటే రైతుకి ఏమీ మిగలట్లేదండి.
ఆహా!
ఇది భారం అయిపోతుందండి పంట.
అందుకనే అందరూ ఉద్యోగస్తులు వెళ్ళిపోతున్నారు.
బయటికి వెళ్ళిపోతున్నారండి ఎవరు పరంగా.
ఆహా!
ఇది చెరుకు రసం అండి.
ఆ! ఆ!
ఇది ఓన్లీ పాకానికి ఉపయోగిస్తారు. ఇది అయితే తాగటానికి అయితే ఎక్కువ ఖరీదు వల్ల ఇది ఓన్లీ పాకానికి ఉపయోగించి పాకం ద్వారా బెల్లం కూడా తీస్తారండి.
ఆ! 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 ఆ!
చాలా ఆరోగ్యమైనటువంటిది రసం ఇది.
ఆ!
ఇదిగో తీసుకొని తాగండి. ఇది చాలా బాగుంటుందండి.
ఆ! బావుంటదా?
ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా అనేది.
Okay. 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 Okay.
Okay,
చూద్దాం ఉండు.
చాలా బాగుంది. కానీ దానిలాగే ఉంది ఇది కూడా. ఆ పాకం దాన్ని ఏమంటారు, ఆచరుకు
దానికి దీనికి చాలా తేడా ఉంటుందండి.
చాలా తేడా ఉంటుందా? అచ్చా అచ్చా.
దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇది సంవత్సరం ఉంటుందండి, సంవత్సరం ఆగలని పంట ఇది. అది
మీరు చెప్పండి.
చెప్పండి ఏమండి.
ఏమండి మీ పేరేం పేరండి?
దంగేటి వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వర గారు. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇలాగ చెరుకు రసానికి బెల్లానికి వచ్చాను సార్.
ఆహా, అచ్చా అచ్చా. ఏమండి ఇక్కడ ఎందుకు కొంటారు?
బాగుంటుందండి, బెల్లం బాగుంటుందండి. చెరుకు రసం ఆరోగ్యానికి మంచిది.
అచ్చా.
చెరుకు తోటలో ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ లోన్ ఇస్తే చెరుకు తోటలు వేసుకుంటారు అందరూ.
ఆహా, చెరుకు తోటలు ఇంకా డెవలప్ అవ్వాలండి.
ఆదాయం బాగుంటుందండి, చెరుకు రసం బాగుంటుంది. ఇది అంతా కల్తీ బెల్లం వచ్చేసిందండి. ఈ బెల్లం బాగుంటుందండి.
ఇప్పుడు ఇవాళ ప్రాసెస్ బాగుంటుందండి.
కొట్లు కూడా మీద అంతా కల్తీ బెల్లం అండి.
అచ్చా అచ్చా అచ్చా. మీరు చెప్పండి.
అంతే సార్, ఇంకేం చెప్తాం, ఇదే బెల్లం బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
Okay okay okay.
చేతను ఇవ్వాలి.
చేతులు డెవలప్ అవ్వాలంటే చేతులు ఇవ్వాలి రైతులు, గవర్నమెంట్.
అవును సార్.
నేను నన్ను అన్నట్టు నాకు ఇద్దరు చాలా అందంగా మాట్లాడుతున్నారు.
తీయండి బెల్లం కొన్నట్టు నా ఫోటో కూడా తీసుకోండి, పేపర్లో వేయండి.
వెంకటేశ్వర అరే ఏ టీవీ అనేది
ఏది సార్ నాది బొమ్మ?
వస్తాను వస్తాను. ఇదేంటి షాప్ ఆ పక్కన తీస్తారండి, ఇలా తీస్తారా?
గోల్డ్ మెడల్ వస్తుంది.
షాప్
మాట్లాడారా?
నేను ఎప్పుడో పొద్దున్న వచ్చాను.
మాకు ఒకసారి టీవీలు తెచ్చుకోవడానికి చూడకూడదా?
ఇలా ఉండమంటారండి, అక్కడ ఉండమంటారు? అక్కడ అమ్మింది ఇక్కడ తయారు ఇక్కడ అమ్ముతాను.
వీళ్ళదైనా షాపు?
వెళ్తానండి, మా ఓనర్ గారిదండి.
ఆర్డర్ ఆర్డర్. ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు అండి.
ఎవరండి?
మాది మోడీ గురు.
Okay okay. మీ షాప్లో మీరు జీతంగా చేస్తున్నారు?
అదే వర్కర్ కింద చేస్తాను.
ఒకళ్ళు చొప్పుడు మాట వింటలేదు.
వాళ్ళు కేకేయలేదు, వాళ్ళు కేకేయలేదు మమ్మల్ని.
ఇంకా ఎంత మాన ఎక్కడికి ఎక్కుతాం?
ఇప్పుడు కేకేస్తా. పెద్దరానే లాక్కొచ్చారా పెద్దరా ఆ చెత్త లాక్కొచ్చే పిప్పది కలిపేసేదాం, గమ్మున అయిపోద్ది.
తోడేసుకుంటావా? తోడేసుకుంటూ వచ్చేస్తున్నాం, మేడకెక్కర్లేదు ఇంకా.
బకెట్ అది
ఏమో బకెట్ ఎక్కడ ఉందో కూడా తెలియదు.
అవి ఏం పెడతా లేదు ఇక్కడ, మనం నిలుపుకుంటున్నాం.
ఇవాళ ఒక్కళ్ళకి చొప్పుడు మాట ఏం పట్టలేదు ఎవరికైనా. ఎక్కడికో అంత క్యాంటీన్ చెప్పి
ఆ క్యాన్ అంటే 5 కేజీలు.
అది తీసేచ్చు.
తోటేనా?
డొక్కడు
పానకం దాంట్లో తోడుది కూడా ముదిరిపోయింది. తీసేది ఈయన వాడితే వాడాడు. చొప్పు చొప్పు చోవు తగలకట్టే జనాలు.
మరి
దానికి బకెట్ లేదు, ఎలా తోడుతావు? గొండు లేదు. నువ్వు తోడేసి డ్రమ్లోకి.
మనం ఏం చేస్తాం మరి? ఒకసారి
ఆ డబ్బాతో నీళ్ళెట్టిపోతాను అక్కడికి.
ఎసరు మర్రని మరుగుతుంది. ఇదేంటో ఈ పొంగిపోతుంది, పొంగిపోద్దా?
పొంగిపోద్దండి, దెబ్బ తగలాలి, తగిలి తిరిగి దిగిపోద్ది.
మంట పెట్టాలా బాగా? మంట పెడితే తగ్గుతుందా?
దిగిపోతుంది, తగలకపోతే పైకి వచ్చేది.
మరి పెట్టండి బేగా.
యాయో బకెట్ అది.
ఆయనకి చొప్పుంటే ఏర్పట్టలేదు అంతే. చొప్పగా చొప్పగా అరగంట ఎక్కింది ఆయన బుర్రకి. లేకపోతే చోపు ఉండదు ఇది.
అది కాదు, అతను ఉన్నాడంట.
అంగని ఈయన అంగో ఆయన కదలడం, ఈయన అందో.
అది
మేము చెప్తుంటే అర్థం అవుతుంది.
తడి తిట్టేస్తావా సీను? చూస్తాను కదండి. రావాలి రావాలి, ఇద్దరు చూడండి. ఇంకో బకెట్ పెట్టుకుంటా పెట్టుకోవాలి తప్ప బకెట్ రోజు కడిగేస్తున్నాను కేపలేదండి బాబా.
బకెట్
అదేలే.
గుమ్మడికాయ మండిపోకుండా బాబా మీద
టైం అంటే కదా, మేము చెప్పులు అంటే వినపట్లేదు.
బుర్ర మెంటలు ఎక్కించేసాడు.
అర్థం కాలేదు బాబు.
మీరు చొప్పు, నేను చెప్పులు నీకు వినపట్లేదు. మరి మేము కనపడలేదు చెప్పు.
వచ్చేస్తా, ఎక్కువైపోతుంది.
ఒక ఆలోచన పని చేసి పెట్టుకోవాలి దాదా
చూడు
చూడు, ఓసారి చూడేస్తావు డబ్బా
నువ్వు దాంతో తోడు
పడతా ఇద్దరు ఒకసారి చూడతామేంటి?
డబ్బానే.
అదో బాబా రాజుకి ఇచ్చే బాబు సీను, నువ్వు వచ్చి ఎలాగొచ్చే పానకం వేసుకుని నువ్వు రాజుకి ఇచ్చే, రాజుకి ఇచ్చే, రాజుకి ఇచ్చే. ఎవరి మీద అంటుంది బాబు రాజు సీను.
పారిపోయేలా ఉంది అవతల సైడ్.
తగ్గించే తగ్గించన్న తగ్గించు.
నువ్వు వచ్చేసి బకెట్.
రాజు దగ్గరికి వచ్చిందా? సకానికి వచ్చిందా? సకానికి వచ్చిందండి.
తీయకుండా
రెండు బాల్చీలు వేసి రెండు పది వేసి.
అంటే డ్రమ్ తీసేయాలి పక్కన వేడి తగిలేదు. ఎంత సేపు తీసుకోవాలి?
పని చేసేవాడు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు నచ్చరా? వీళ్ళు నచ్చలేనా? వీళ్ళు నచ్చలేదు, ఆటలు పట్టలేదా అంటున్నాను.
ట్రాలీ.
దీని ట్రాలీ అంటారా?
ట్రాలీ అంటామండి. దీని ద్వారా ఈ ప్యానాన్ని బయటకు తీస్తామండి.
ఈ ట్రాలీ. ఆహా, ఓకే ఓకే.
బెల్లం ప్యానాన్ని బయటకు తీస్తామండి ట్రాలీ ద్వారా.
ఉమ్, ఉమ్, ఉమ్.
పొయ్యి మించి బయట పడతామండి.
ఉమ్, ఉమ్.
తినారా?
ఏమండి, మీ పేరేం పేరండి?
నా పేరా?
ఆ, ఆ.
నా పేరు సత్యనారాయణ.
ఇది ఎన్ని సంవత్సరాల పాటు చేస్తారండి ఇక్కడ?
నేను ఇక్కడ మొత్తం మీద మొత్తం చెప్పింది నేను చేసే సంవత్సరాలు అయితే 45.
ఆ, 40 సంవత్సరాలు. మరి ఈ ప్రాసెస్లో అది బెల్లం ఎలా తయారు చేయాలి అన్నది మీకు తెలుసండి.
అన్ని తెలుసు.
అన్నీ తెలుసు.
అదే ఈ పాళ్ళు ఇప్పుడు చూసి దాని పట్టు చూసి మీరు తీస్తారు కదా. ఓకే ఓకే.
ఇప్పుడు వేస్తున్నారు చూడండి.
అదే ఇక్కడ కష్టం ఏమండి, అదే తెలియాలి, ఎవరికీ తెలియదు ఇక్కడ.
అవును, ఎవరికైనా అదే తెలియాలి.
ఎవరికైనా తెలియాలి.
ఇంత అయిందండి.
నేను అంటున్నాను సిమెంట్ తోటి
మామూలుగా ఇంకా ఖాళీ ఉంటాం కదండి.
పొట్టు ఉండదు,
ఆ పట్టు తెలియాలి.
ఈ పొట్టు తెలియాలి.
అదే అదే ఎవరికి తెలియదు, అదే విద్య.
అదే ఊరంతా కదిపండి, అంత కదిపేసి ట్రాలీ బిగించండి.
ఇది ఎలా ఉంటుందండి? ఇది పట్టుకోవచ్చా?
అటుకోవచ్చు.
జీడి కింద ఉంటుందా?
జీళ్ళు వస్తుంది.
జీడి జీడి
చాలు అంతా బిగించండి బిగించండి
జిగురు బెల్లం అండి.
జిగిరి బెల్లం.
బిగించండి.
జిగురు బెల్లం.
ఉమ్, ఉమ్.
అది ఒకటి పెంచండి.
నువ్వు రెండు
అయిపోయిందండి.
అయిపోయింది అయిపోయింది, కిందకి వెళ్ళిపోతుంది ప్రాణం.
మరి ఎక్కడ వచ్చారండి మీరు? గాలిలో నుంచోండి. గాలిలో నుంచుంటే అదే ఇలాగే కూర్చోండి అక్కడ మీకు చేయమండి. ఏంటి తగిలేస్తే దెబ్బ ఎక్కువైపోతుంది మళ్ళీ.
ఎంత ఎత్తున్నా సరిగానే
సరిపోతా.
ఇంకా చాలు చాలు చాలు.
అక్కడ
వద్దా?
మరి ఇంకా మాత్రం
ఓకే,
చేస్తాను.
నేను చేయనండి. రాదండి.
కొంచెం చేస్తున్నాను మరి మీరు.
మంట చూసారా ఉందో?
ఉమ్.
మంట బొగ్గు బొగ్గు మన మండుతుందండి.
అదే అదే తీస్తాం. భోగమంటలా ఉంది.
ఎలాగైనా అడ్డం తిరిగిపోతుంది. మీ కాళ్ళు పెట్టేది.
మాకు తెలివితేటలు లేవండి. లేకండి మీరు ఎక్కడ వస్తారా? నేను ట్రాలీ గంటకి వెళ్ళిపోతాం. రండి.
పోయికాడికి ఎగురు వచ్చేస్తుంది, ఎగురు వచ్చేస్తుంది.
ఏమిటి? రైట్ ఓహో,
ట్రాలీ ఎమ్మటే వెళ్ళిపోద్దా? Okay okay.
జంగిల్కి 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 జంగిల్కి.
ఇన్నాళ్ళు మరి దీన్ని ఎలా తీసుకోవాలనుకుంటారు?
ఆ, అవును అవును అవును
అందరు దడ్డు కర్ర కర్ర పొడుగ్గా అవి ఇలాగేసి నలుగురు బట్టి పట్టుకొచ్చేవారు.
అవునవును.
రాను రాను మరి జీవటాలు పోయిందంటే అలాగే.
ఎప్పుడైనా సన్న బెల్లం అయితే ఇది ఇస్తుందండి ఇలాగా.
తెలివితేటలు వచ్చేసినాయి.
తెలివితేటలు కదండి, మనుషుల దగ్గర ఓపిక లేదండి.
టెక్నాలజీ. బలం లేదా?
కానీ రాదు ఎక్కువ.
పసుపు
రేగుతున్నది.
ఏడుకోవాలి ఏమంటున్నాడు?
రాజా ఒక పక్కన
దోగరవత్త దోగరవత్త దోగరవత్త.
ఇంకా
టీ పొడి పడిపోతాం ఎందుకనే.
కాదు,
అక్కడ
బాబు
రావణాసి అవతల ఒకటి ఉంది, ఖాళీ చేయమని చూసాను.
లేదా ఇక్కడ గ్యాస్ అంటే బాగా తోట ఉంది కదా.
అవన్నీ కట్టడం కట్టేసి ఖాళీ. ఈ మెట్టలోది మాత్రం ఖాళీగా ఉంది, తోకలో ఒకటి ఉంది కానీ అంత ఖాళీ. ఎంత నారయ్య కౌలు
మళ్ళీ బేరం చేయడానికి వెళ్ళిపోతాడు.
సరే సరే రాజా కలిసి పైన దేవం కదా
రంపులు సంచి కాదు కానీ వాటి అలాంటి
నువ్వు వచ్చి కూడా చూసుకో.
గ్యాస్ కూడా.
ఎత్తుతారు సంచిలో వేసుకుని.
ఓ రాజు,
ఆల్రెడీ ఇప్పుడు చేతులు ఎత్తేసి నమస్కారం ఎత్తేసి పెరుగు మొక్కలన్నీ ధ్వంసం చేసి వెళ్ళిపోడు. మన దగ్గర నాగేశ్వరం కూడా తెలుసాను మీకు ఇక్కడ
నాగిన బేరం ఎప్పుడు ఒక బిందు రోజు ఇప్పుడు రోజు ఇప్పుడు రోజు బిందు అట్టుకెళ్ళిపోయి.
మొత్తం చేతులు ఎత్తేసి నా ఇంకా నా వల్ల తిరిగిపోతాను అంతే. దానికే
ఇంకో పరకమే.
అన్నగారితో చెప్పు సార్.
కేజీ లెక్క పట్టుకెళ్ళిపోండి, ఇంక అంతకంటే ఉంది.
గింజ ఎంత?
అవు తీసేస్తారు కదండి, గింజ పట్టుబడి పెట్టేస్తాం కదండి.
800 ఇచ్చుకునేవాడు గింజని.
ఎన్ని ఎందుకండి నాకు?
గింజ కావాలి, గింజ కేవలం తీసేయండి తూకం అయితే
అది 11 ఇది 6.
నాకు ఎన్ని వద్దండి, ఎన్ని కేజీలు ఎడితే అన్ని కేజీలు పట్టుకెళ్ళండి.
18 కేజీలు వస్తుంది గింజ.
20 కేజీలు పెట్టుకోండి, 30 కేజీలు గింజ పెట్టుకోండి,
చెప్తారు మరి రైతు.
అది ఎలాగండి?
కాటా తీసి ఇచ్చేస్తామండి.
అది ఎలాగండి?
కేజీ లెక్క కడతాం కదండి.
అది ఎలాగేస్తారు?
అంటే మామూలుగా అయితే కేజీ 80 అండి. ఇంకా డబ్బులు తగ్గించి పట్టుకెళ్ళండి, మీరు తగ్గించి పట్టుకెళ్ళండి.
నాగేసి
నాగేసి ఇచ్చాడండి బాబు, నేను ఇవ్వను.
మరి చెప్తున్నాను కదండి నేను.
నా రేట్ అది
రోజు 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 ఒక బిందె వచ్చేస్తున్నాను.
పట్టుకెళ్ళండి మరి, నేను వద్దన్నాను. ఆ రేట్ అది. మీరు వ్యాపారం చేసుకునేవాడు కాబట్టి అదేమో బాటిల్ 80 అండి, పానకం తూకం కేజీ లెక్క 70 రూపాయలు. మీరు 100 అనుకోండి, 120 అనుకోండి, పర్లేదు.
నా దగ్గర కొంటారా? దేశం అంతా పాకి.
అంతే.